Hi friends, welcome to our channel PGFT vlogs. ఈరోజు కాకరకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం ఇప్పుడు తయారు చేసుకుందాం రండి. ముందుగా కాకరకాయలను తీసుకొని దానిపైన పొట్టునంతటిని తీసేయాలండి. కొంత ఫస్ట్ లేయర్ వరకు తీసేసుకోవాలండి. వాటిని నేను చూపించే విధంగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న ముక్కల్లో మధ్యలో ఉన్న ఆ ఇత్తనాలు ఉన్న పార్ట్ అంతటిని తీసేసుకొని ముక్కలన్నిటినీ పక్కన పెట్టుకోవాలండి. ఇత్తనాలన్నిటినీ సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అవి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని దాన్ని ఒకసారి కలబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఉల్లికారం తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. వీటిని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అదేవిధంగా దాంట్లోకి 1.5 స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కొంచెం సేపు వాటిని వేగించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దాంట్లోకి 2 రెబ్బల చింతపండు వేసుకోవాలండి. అది కూడా వేయించిన తర్వాత దాన్ని గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం సేపు ఆ దినుసులన్నిటినీ చల్లారనివ్వాలన్నమాట. మనం ముందుగా కాకరకాయ ముక్కల్లోకి ఉప్పు, పసుపు వేసి పెట్టుకున్నాం కదండి. వాటిని కొంచెం ఒకసారి వాష్ చేసుకొని ఆ ముక్కల్లో ఉన్న రసాన్ని అంతటిని పిండేయాలండి. మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి దాంట్లో ఉన్న చేదు అనేది పోతుందండి. అందు గురించి ఉప్పు పసుపు వేసాము. సో వీటిని పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలని ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని కాకరకాయల ముక్కలన్నిటిని ఉన్న నీరంతటిని పిండేసి దాంట్లో వేసుకోవాలండి. కాకరకాయలన్నిటినీ వేసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడా ఉప్పు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కాకరకాయలన్నిటినీ ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసుల్ని పౌడర్ చేసుకోవాలండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న దినుసులన్నీ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. నేను వీడియోలో చూపెడుతున్నట్టు అలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ చేసుకున్న పౌడర్లోకి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దాంట్లోకి 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. మీరు తినే కారాన్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలు అనేవి మంచిగా వేగిపోయినాయండి. ఈ కాకరకాయలన్నిటిని తీసుకొని పక్కన పెట్టుకుందాము. అదే ఆయిల్లోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయ విత్తనాలన్నిటినీ వేసుకోవాలండి. ఈ విత్తనాలన్నిటినీ బాగా క్రిస్పీగా చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత క్రిస్పీగా ఉంటే మనకు తినటానికి అంత రుచిగా ఉంటుందన్నమాట. కాకరకాయ విత్తనాలన్నీ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేయించి పెట్టుకున్న కాకరకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపెడుతున్న విధంగా ఒక్కొక్క కాకరకాయ ముక్కను తీసుకొని ఆ మిడిల్ పార్ట్లో ఉల్లి పేస్ట్ని స్టఫ్ చేసుకోవాలండి. ఇలా ప్రతి ఒక్క ముక్కకి ఉల్లి పేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈలోపు మన కాకరకాయ విత్తనాలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే ఆయిల్లోకి మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం స్టఫ్ పెట్టంగా మిగిలిన ఉల్లి పేస్ట్ అంతటిని వాటిపైన చల్లుకోవాలండి. ఇవన్నీ చల్లుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయల్లో ఉన్న పచ్చిదనం అంతా పోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఈ కాకరకాయ ముక్కలన్నిటినీ మంచిగా వేయించుకోవాలండి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ విత్తనాలన్నిటినీ వేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలబెట్టుకొని ఒక 2 to 3 minutes మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఫైనల్గా మనం కొత్తిమీరతో ఈ ఫ్రై అంతటిని గార్నిష్ చేసుకోవాలండి. So thank you for watching అండి. Please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.